Hi, hello, welcome again and welcome back to Being Suchi. Day one మీరు మా ఎక్సైట్మెంట్, ఎంజాయ్మెంట్ చూశారు కదా పార్వతి వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అండ్ సత్తుపల్లి వెళ్ళినప్పుడు. ఇవాళ అయితే డే టూ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ముచ్చట్లు పెడుతూ ఉంటే, ఏమే మీరు నన్ను పని చేయనియట్లేదు అంది. ఏం పని చేసేసేయాలి ఏంటి అంటే, ఇలా వంట చేసుకోవాలి కదా అంటే, ఊరుకో చాలా పని చేస్తూనే ఉన్నావు, నేను చేస్తాను అని పల్లవి నేను స్టార్ట్ చేసామన్నమాట. నేను అన్నాను, నేను వంకాయ మసాలా చేసేస్తాను, పల్లవి ఏమో వెజిటబుల్ పులావ్ చేసేస్తా, నువ్వు హడావిడి పడిపోకు, మాకు కట్టెల పొయ్యి మీద సరదాగా చేయాలని ఉంది అని అన్నాం. వద్దే మీకు అలవాటు లేని పని ఎందుకు, చేతులు అవి కాలుతాయి శుచి వద్దు అంది. లేదు ఈ లోపల వేడి నీళ్ళు కాగుతున్నాయి కదా, నేను మసాలాకు కావాల్సిన బేస్ ప్రిపేర్ చేసేస్తాను అని చెప్పి దాన్ని విసికించి ఎలా అయినా హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను నేను. సో ముందుగా అయితే నేను గుప్పెళ్ళు చేతులు పెట్టడం ఎందుకని చెప్పి ఒక చిప్పగట్టు తీసుకుని దాంతో టూ గరిటెల పల్లి అన్నమాట. అంటే అప్రాక్సిమేట్లీ ఒక గుప్పెడు, పెద్ద గుప్పెడు పల్లీలు, అట్ the same time ఒక గరిటెడు ధనియాలు అండ్ జీడిపప్పు ఈక్వల్గానే వేశాను. నువ్వులు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను అని చెప్పింది కాబట్టి అవి జస్ట్ లాస్ట్లో యాడ్ చేద్దాము అని. దీంతో పాటు ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి ఆర్ కొబ్బరి ముక్కున్నా ఓకే. వాళ్ళ దగ్గర కొబ్బరి తురుము ఉందని చెప్పి ప్యాకెట్ ఇచ్చింది అనమాట. ఇప్పుడే వేసేస్తే కొబ్బరి తురుము మాడిపోతుందని చెప్పి ఇవన్నీ వేగిన తర్వాత వాటిని ప్లేట్లోకి తీసుకున్నాక ఆ వెచ్చదనంకే కొబ్బరి సరిపోతుందని చెప్పి స్టవ్ ఆఫ్ చేసేసి కొబ్బరి కూడా వేయించుకుంటున్నాను అనమాట. అండ్ ఎండుమిరపకాయలు అన్నీ వేయించి చల్లారాక వాటర్ వేసి మంచి చిక్కగా పేస్ట్ లాగా చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు పారు మాకు నిమ్మకాయ సైజు చింతపండు నానపెట్టి ఉంచమంటే నానపెట్టి ఉంచింది. ఏంటి రిబ్బన్ కట్టుకున్నాను అనుకుంటున్నారా నా హెయిర్కి? ఈ గ్యాప్లో మా అమ్మాయి నేను ఫ్రెష్ అయి కూర్చున్నాను వచ్చి హెయిర్ స్టైల్స్ చేస్తానని చెప్పి ఏదో చేసి ఒక ఫ్రాక్కి మ్యాచింగ్ the ribbon ఉందన్నమాట, దాన్ని తీసుకొచ్చి నాకు టై చేసి ఏదో చేసింది. సో చూపిస్తున్నాను అనమాట ఇక్కడ. అదే చింతపండు సోక్ చేసి పెట్టుకున్నాం నిమ్మకాయ సైజులో, పల్లీలు, ధనియాలు, జీడిపప్పు, మన ఎండుమిర్చి అన్నీ వేసి వేయించుకున్నాము. అండ్ ఒక చిన్న దాల్చిన చెక్క, ఆ మసాలా ఫ్లేవర్ కావాలి కదా, మన దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకున్నాను. యాక్చువల్గా వాయిస్ ఓవరే డైరెక్ట్గా ఇచ్చాము. ఏ- ఏమైందంటే పిల్లలు ఫోన్లు, ఆటలు, కేకలతో ఇంకా కంటిన్యూస్గా డిస్టర్బెన్స్ వస్తూనే ఉందని చెప్పి ఆపేసా అనమాట. చెప్పాను కదా, పొయ్యి ఆపి ఈ ఎండు కొబ్బరిని కూడా వేయించాను. మీరు ఎలా చేస్తారు రెసిపీ కామెంట్ చేయండి. పారుకి నేను కానీ పల్లవి కానీ వంట చేస్తే ఆ టేస్ట్ నచ్చుతుంది, ఇద్దరిది డిఫరెంట్గా ఉంటుంది. And she likes all my vegetarian dishes. So అంటూనే ఉందన్నమాట, ఏమే మీరు మా ఇంటికి వచ్చి వంట చేయడం ఏంటి అంటే, ఊరుకోవే ఈ కత్తిపీట ఎక్స్పీరియన్స్ మా అత్తగారి ఇంటికి వెళ్తే అప్పుడప్పుడు తీస్తాం, అది చాలా బరువుగా ఉంటుందని వాడడమే మానేసాము. I want to enjoy this అని స్టార్ట్ చేశాను. ఒక పక్క పళ్ళు అయితే వెజిటబుల్ పులావ్ కావాల్సినవన్నీ రెడీ చేసి పెడుతుంది అనమాట, అల్లం వెల్లుల్లి అవన్నీ. వెజిటబుల్స్ ఏమో స్టవ్ ఆన్ చేశాక అప్పుడే కట్ చేసాం అనమాట ఇద్దరం కూర్చొని. ముందుగా అయితే ఇందాక మన మసాలాకు కావాల్సిన దినుసులు వేయించుకున్న మూకుడు తీసుకొచ్చి కట్టెల పొయ్యి మీదే పెట్టి ఆయిల్ వేసి నాలుగుగా కట్ చేసుకున్న వంకాయల్ని యాడ్ చేసేసుకున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారు. నేనేంటంటే మనకి ఈ భోజనాలకు వెళ్తాం కదా, అక్కడ పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్స్లో కానీ గుత్తి వంకాయ మసాలా వంకాయ అలా చేస్తారు మన హైదరాబాద్లో, అలాగా ఆ ఫ్లేవర్లో చేస్తున్నాను. అందుకే కొంచెం దాల్చిన చెక్క యాడ్ చేశాను. బగారా బెంగన్ ఆ స్టైల్. సో వంకాయలు వేగడానికి ఎగ్జాక్ట్లీ ఒక ఎయిట్ టు ట్వెల్వ్ మినిట్స్ మధ్యలో పడుతుందండి ఆ ఫ్లేమ్ని బట్టి. నాకు ఫస్ట్ డే చెప్పింది అనమాట టెక్నిక్స్, బాగా మంట ఎక్కువ ఉన్నప్పుడు పుల్లలు తీసి పక్కన పెట్టుకోవాలి, మంట కావాలన్నప్పుడు మళ్ళీ ఆ కట్టె పుల్లలు తీసి లోపల పెట్టాలి అని వచ్చేసింది. అంతగా నేను ఓన్లీ చిన్నప్పుడు మమ్మల్ని పొయ్యి దగ్గర అలౌ చేయరు కాబట్టి అంత నాలెడ్జ్ లేదు, ఏదో తెలుసు ఇట్లా కాగు పెట్టి వేడి నీళ్ళు పెట్టేవాళ్ళు మా అమ్మమ్మ ఇంట్లో, అవన్నీ గుర్తున్నాయి నాకు. సో మొత్తానికైతే ఇక్కడ వంకాయలు మగ్గుతున్నాయి. ఇంకా మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ మమ్మల్ని అయితే కూర్చోబెట్టి చక్కగా చేస్తాం. చాలా పని చేస్తుందండి పాపం, చాలా హార్డ్ వర్కింగ్, ఇంటి పని, పొలం రిలేటెడ్వి మొత్తం చూస్తున్నాం కదా లైవ్ మేము. తను చూపించే రీ రీల్ అంటే ఈ వీడియోస్లో జస్ట్ ఒక అది చెప్పడం నేను సెవెంటీ పర్సెంట్ చూపిస్తానని, కానీ నాకు తెలిసి ట్వంటీ ఫైవ్ పర్సెంటే మీరు చూస్తున్నారు. She no less to a working women అనే చెప్పచ్చు అనమాట. Sari business etcetera etcetera. So తనకంటూ ఒక మంచి స్థానం, పేరు, దాని చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర మేము అబ్జర్వ్ చేసినది, ఎక్కడికి వెళ్ళినా బయట మేము ఆ రోజు సత్తుపల్లిలో మీరు పార్వతి కదా, మీరు పార్వతి కదా అని ఆల్మోస్ట్ ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకళ్ళు వచ్చి పల్ పలకరించిన వాళ్ళే. సో షాపింగ్కి వెళ్తే ఆ పక్క షాప్లో షాపింగ్కి వచ్చిన వాళ్ళు కూడా బాగున్నారా అండి అని వచ్చారనమాట. మేము హ్యాపీ ఫీల్ అయ్యాము చాలా అంటే చాలా. అంతే కదా, మన అనుకున్న వాళ్ళు ఎదుగుతున్నప్పుడు ఆ హ్యాపీనెస్ బాగుంటుంది. నాకు కానీ మా పల్లవికి కానీ ఏమంటారు ఆ జెలస్ ఫ్యాక్టర్ లేకపోవడం వల్ల పక్కన వాళ్ళ సక్సెస్ని కూడా మేము బాగా ఎంజాయ్ చేసేస్తాము. సో పల్లవి డ్రెస్ నచ్చిన వాళ్ళు తన ఛానల్లో లింక్ షేర్ చేసింది, ఎందుకంటే కంటిన్యూస్గా అడుగుతున్నారు అనమాట మా ముగ్గురు ఛానల్స్లో, అక్క తను వేసుకున్న డ్రెస్ లింక్ ఏంటి, నేను వేసుకున్న డ్రెస్ లింక్ ఏంటి అని. నా డ్రెస్సెస్ అన్నీ కూడా నేను ఆఫ్లైన్ కొనుక్కుని కుట్టించుకున్నవి ఉంటాయి, లేదా ఆఫ్లైన్ పర్చేస్ చేసినవి. ఏవైనా ఆన్లైన్ వెరీ ఒకేషనల్వి ఉంటే అప్పుడు నేనే చెప్తాను మీకు. సో ఇక్కడ ఆయిల్లో ఉల్లిపాయలు యాడ్ చేసి వేయించాను. వేయించిన తర్వాత పేస్ట్ యాడ్ చేసి తగినంత చింతపండు పులుసు నానపెట్టుకుంది వేసుకుని, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, కారం తగినంత యాడ్ చేసుకున్నాను. పక్కన అదే పారు కేక్ ప్రిపరేషన్లో బిజీగా ఉంది. సో దాన్ని పిలిచి అడుగుతున్నాను, ఒకటి కారం ఎంత ఉంటుంది, స్పైస్ లెవెల్ అని చెప్పి. సో పారుని నువ్వు కేక్స్ బాగా చేసి చూపిస్తావు కదా, ఒకటి చేసేసే, పిల్లలు క్రిస్మస్ కేక్ కట్ చేసుకుందాం అన్నారు సరదాగా. సో పిల్లల ప్రిపరేషన్లో పిల్లలు ఉన్నారు రంగోలీ వేసుకుంటూ, దానికి డ్రా చేసుకుంటున్నారు అనమాట, ఎట్లా చేయాలి ఏంటి ఈవినింగ్ అని చెప్పి. సో కేక్ టీన్ తెచ్చి చూపిస్తుంది, ఇది సరిపోతుందా ఆ క్వాంటిటీకి మందం అది అని. పళ్ళు ఏమో నాతో కబుర్లు చెప్తూ ఇక్కడ కూర్చుని కట్ చేస్తుంది. కొంచెం మార్నింగ్ లెవెన్ టెన్ థర్టీ ఆ టైంకి కూడా కొంచెం చల్లగా అలానే ఉంది. బట్ ఆ పొయ్యి దగ్గర ఉన్నప్పుడు మాకేం తెలియలేదు. అండ్ మంచి వైటమిన్ డి దొరికిందని అనుకుంటున్నా. ఈ ఉన్న అన్ని డేస్ కూడా మాకు దొరుకుతుంది. So we are so so happy. ఫ్రీగా వైటమిన్ డి వచ్చేస్తుంది న్యాచురల్గా అని. మంచిగా ఇదంతా వేగిన తర్వాత మీ కన్సిస్టెన్సీ చూసుకొని తగినంత వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఉడుకుతుంది. ఆ బబుల్స్ వచ్చి ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి అంటే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ పొటాటో సారీ ఈ వంకాయ ఏదైతే ఉందో ఆ వంకాయ ముక్కల్ని యాడ్ చేసేయాలన్నమాట. అంతే, ఒక ఎయిట్ టు ట్వెల్వ్ మినిట్స్లో మంచిగా కూర ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయి రెడీ అవుతుంది. దాన్ని మంచి ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసి డిష్ అవుట్ చేసేసుకుంటే యమ్మీ మసాలా వంకాయ ఆర్ మీరు ఎలా పిలుస్తే దానికి ఏ పేరు పెట్టినా కూర అయితే రెడీ అయిపోతుంది. దీనికి కాంబినేషన్ కింద చాలామంది వైట్ రైస్తో తింటారు, బగారా రైస్తో తింటారు, పులావ్తో తింటారు, ఎలా అయినా మీరు తినచ్చు. మేమైతే ఈరోజు వెజిటబుల్స్ అన్నీ వేసి పన్నీర్ వేసి రిచ్గా పులావ్ అయితే చేసుకున్నాము. పిల్లలు ఉన్నారు, అందరికీ ఫైబర్, ప్రోటీన్, కార్బ్ సమానంగా వెళ్ళాలి కదా అన్నట్లు. అండ్ ఇంకా చూస్తూ ఉండండి, మా వీడియోస్ వస్తూ ఉంటాయి. చాలా అప్రిషియేట్ చేస్తున్నారు అందరూ, చాలా బాగా అనిపించింది. పాజిటివ్ టాక్ ఆర్ వైబ్ ఏమంటారు మీరు, that friends ఇట్లాగే ఉండాలి, కలుస్తూ ఉండాలి, అవంతా కూడా ఈ జనరేషన్లో అది చాలా తక్కువ అవుతుంది కదా. మేమైతే మా పిల్లలతో అలాగే నేర్పించడానికే తీసుకొచ్చాము, మింగిల్ అవ్వాలి, సోషలైజ్ అవ్వాలి అని. Because సిటీలో పెరుగుతున్న పిల్లలు ఎలా ఉంటున్నారో మనం చూస్తున్నాము. అండ్ పార్వతి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని పెంచిన విధానానికి నేను వచ్చేసే ఏమని చెప్పాలి, నేను మామూలుగా అది వచ్చి వెళ్ళిన ప్రతిసారి మేము చూస్తాం కదా, మేబీ మన ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఉన్నారేమో అని మనలో ఉండొచ్చు. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని చూసిన విధానానికి కరెక్టే మేము అనుకున్నది. ఎంత బంగారం అండి పిల్లలు అసలు. మమ్మల్ని అంటే ఏం కావాలి ఆంటీ, ఆంటీ ఏం కావాలి, మంచినీళ్ళు మేము వెళ్ళి ముంచుకుంటామన్నా కూడా వద్దా ఆంటీ మేము ఇస్తాం ఆంటీ కూర్చోండి. సో రెస్పెక్ట్ఫుల్, సో ఏమంటారు డౌన్ టు ఎర్త్ అనమాట. ఈ జనరేషన్ కిడ్స్ లాగా లేరు అసలు. సో నిజంగా పేరెంటింగ్ వైజ్లో వాళ్ళు చాలా బాగా పెంచారు హస్బెండ్ అండ్ వైఫ్ పిల్లల్ని. అదే అప్రిషియేట్ చేస్తున్నాం అనమాట. ఎవ్రీ సెకండ్ నేను అంటుంటాను బంగారంలా ఉన్నారు మీ పిల్లలు, దిష్టి తీయవే అని. ఇక్కడైతే పళ్ళు స్టార్ట్ చేసేసింది. షిఫ్ట్ నా షిఫ్ట్ నేను దిగిపోయా. మూకుడు పెట్టిన వాళ్ళే దించాలి అని చెప్పింది. సో ఆ పని కూడా నేర్చేసుకున్నాము. మొత్తానికైతే ఉల్లిపాయలు గరం మసాలా దినుసులు వేయించాక ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వేయించుకుంది. వేయించుకుని ఒక్కొక్క వెజిటబుల్ని యాడ్ చేసింది పల్లవి. ఇక్కడ ఆల్రెడీ అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ రెడీగా చేసి పెట్టుకుంది. సో ఆ పేస్ట్ని ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత యాడ్ చేసి క్యారెట్ పీసెస్ కూడా యాడ్ చేసింది. సైమల్టేనియస్లీ నేను వచ్చి పొటాటో పన్నీర్ని కూడా కట్ చేసి హెల్ప్ చేసేసాము. పార్వతి ఈలోపు కేక్తో పాటు బిర్యానీ రైస్ ఏదైతే ఉంటుందో బాస్మతి రైస్ని కౌంట్ చే అదే మెజర్ చేసి కడిగేసి నానబెట్టి ఉంచింది. అండ్ ఎంత వాటర్ కావాలి ఏంటి అని కూడా పల్లవి చెప్పేసింది అనమాట. ఎవరు ఎందులో బెస్టో ఆ పని అయితే మేము అందరం పంచుకుని చేసేసాము. షేరింగ్ is caring అంటే ఇలాంటివే అనిపిస్తుంది. ఎందుకంటే ఆడవాళ్ళు ఎంత కష్టపడతారు నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు. అండ్ పడుకున్నా కూడా మన బ్రెయిన్లో నెక్స్ట్ ఏంటి ప్లానింగ్ అదంతా ఉండాలి కదా. సో పర్ఫెక్ట్గా అయితే ఆ రోజు వెల్ స్పెంట్ క్రిస్మస్ని మేము బాగా సెలబ్రేట్ చేసుకున్నామనే చెప్పచ్చు. చూస్తున్నారు కదా, నేను కూడా నా పనిలో దిగిపోయాను. లిటరల్గా ఈ రోజుల్లో ఎవరైనా చుట్టాలు ఒకళ్ళ ఇంటికి వస్తున్నారంటే బాబోయ్ వస్తున్నారా అనుకునేలాగే ఉన్నాం, అవునా కాదా? నిజం చెప్పండి. అట్లాంటిది వీళ్ళకి అసలు ఈ వాతావరణం ఎలా అడ్జస్ట్ అవుతారు, వీళ్ళు ఎలా ఉండగలుగుతారు, చిన్న చిన్న పిల్లలు ఎలా ఉంటారు అని వంద ఆలోచించి వాళ్ళు మాకు తీసుకున్న కేర్ కానీ వాళ్ళు చూపించిన ఎఫెక్షన్ కానీ అసలు అది చెప్పడానికి కూడా వర్ణనాతీతం. అండ్ వాళ్ళ ఇన్లాస్ ఏజ్కి మేము వెళ్ళి పలకరించాలి. మేమేమనుకున్నామంటే కుక్ చేసింది తీసుకొని వెళ్ళి వాళ్ళ లంచ్ టైంకి పెడదాము అని. కొంచెం టైం అటు ఇటు అయింది. ఈ లోపే అంకుల్ ఆంటీ ఇద్దరు వచ్చి చాలా బాగా మమ్మల్ని పలకరించి ఎలా ఉన్నారమ్మా, రండి మా ఇంటికి కూడా, అది కూడా మన ఇల్లే, అక్కడికి కూడా రండి, ఇంకా మీరు చాలా పిల్లలు ఎంజాయ్ చేస్తారు గడ్డి వాము అవన్నీ చూసి, ఈ పాడి ఉంటుంది కదా పాలు అన్నీ తీస్తారు, పిల్లలకి తెలుస్తుంది రండి అని. వస్తున్నాం అంకుల్ వస్తున్నాం ఆంటీ అని చెప్పి మాకు పనంతా అయ్యాకే వెళ్ళాము. బట్ అంత ప్రేమగా అసలు ఈ మధ్య కాలంలో మనం అంత ఎఫెక్షన్ చాలా తగ్గిపోయింది. ఏదో ము- మనం ఏమంటాం, హాయ్ హలో అంతవరకే అయిపోయాం కదా. Because అది ఎవరి తప్పు కాదు. ఈ మెకానికల్ లైఫ్ స్టైల్ లీడ్ చేయడానికి మెయిన్ రీజన్ మనం we are restricted. ఈ సిటీ లైఫ్ స్టైల్లో మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో తిన్నామా, పడుకున్నామా, వర్క్కి వెళ్ళామా, సాటర్డే సండే వస్తే మాల్కి వెళ్ళామా, లేకపోతే షాపింగ్కి వెళ్ళామా. చాలా ఇంపల్సివ్గా ఖర్చు పెడుతున్నాము. అది నేను పర్టికులర్గా ఒకళ్ళే అనట్లేదు, అందులో నేను కూడా ఉన్నాను. So everything has become very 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 robotic. నాకు ఈ ఉన్నన్ని డేస్ ఇప్పుడు మా- నేనేం ఫీల్ అవుతున్నా అంటే చాలా హాయిగా ఉంది, చాలా టైం ఉన్నట్టు అనిపిస్తోంది. అలానే మ్, ఏమంటారు, చాలా ప్రొడక్టివ్గానే అనిపిస్తుంది లైఫ్ స్టైల్ కూడా అని. సో ఇక్కడైతే కూర ముక్కలన్నీ ఉడికాక ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వరుసగా వేస్తుంది అనమాట. ఇది కామన్గా అందరూ చేసే పులావే. సో అందుకే నేను డీటెయిల్డ్ డిస్క్రిప్షన్ అయితే ఇవ్వలేదు, నేను చెప్తున్నా. But the kind of excitement and happiness that we had while doing this, అది రికార్డ్ చేసుకుని ఫైల్ పెట్టుకుందామని యూట్యూబ్లో షేర్ చేశాను. దీనివల్ల ఏదో మాకు వండర్స్ జరిగిపోతాయి అని అన్నట్టయితే కాదు. సి, ఎవ్రీడే నేను దీని మీద కుక్ చేయలేను because of our lifestyle. Whenever I get a chance, I want to explore and experience every aspect of life అని నా feeling. So that's what I did and we did అనే చెప్పొచ్చు. అండ్ ఈ ఎక్స్పీరియన్సెస్ అన్నిటికీ కారకురాలైన మా పల్లవికి ఆ, నా లవ్, నా గ్రాటిట్యూడ్ ఎప్పుడు ఉంటుంది. నేను కొత్తగా చెప్పక్కర్లేదు. So friends, we are we are friends since eight years. So దానికి తెలుసు నేనేం ఫీల్ అవుతాను మనసులో అన్నది కూడా. పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తుంది ఈ స్టేజ్లోనే. తర్వాత కడిగి సోక్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేస్తున్నాము. I mean add చేస్తుంది తను. అంతే. దీన్ని కొంచెం మూత పెట్టేసి దాని మీద వాటర్ది ఒక గిన్నె పెట్టేసామన్నమాట, వెయిట్ ఉండేలాగా. అది కుక్ అయ్యేలోపు పిల్లలతో ఎంజాయ్ చేసాము. షార్ట్స్, వీడియోస్ ఏమైనా చేయాలన్న ఐడియాస్ ఉన్నవన్నీ షేర్ చేసుకుని షూట్ చేసుకోవాలనుకున్నాం, షూట్ చేసాం. మ్యాక్సిమం ఏంటంటే ర్యాండమ్ థాట్స్తో చేసినవే, అందుకే అన్నీ అన్ప్లాన్డ్గా అట్లా ఉంటాయి. ప్లాన్డ్గా చేస్తే కూడా రాదు. నేను కొన్ని కొన్ని ప్రాంక్స్ చేశాను వాళ్ళ మీద, అవి వాళ్ళు తిట్టారనమాట. ఇట్లాంటివి ఎవడైనా కెమెరా పెట్టి షూట్ చేసి చేయాలి, నువ్వు అసలు జోకులు కూడా వేసేటప్పుడు ఎఫెక్టివ్గా పడిందనమాట ఒకటైతే పాపం.
నన్ను తిరిగి అందరు నన్నే తిట్టారు, ఇట్లాంటి జోక్స్ చేయొద్దు అని చెప్పి. లైక్ వాళ్ళ పాపని బచ్చల పండు ఉంటుంది కదా, అది చేతికి రాసి బ్లడ్ వచ్చిందో ఏదో పురుగు కుట్టింది అన్న ట్యాగ్ చేద్దామని చెప్పి చేసాము. పల్లవి చాలా హర్ట్ అయిపోయి నర్వస్ ఫీల్ అయిపోయింది అనమాట. సో అట్లాంటివి ఎప్పుడు చేయొద్దే బాబు అని అరిచారు ఇద్దరు కలిసి. ఇదేదో నువ్వు వీడియోల్లో చూపించు ప్రయోగాలు అని. మొత్తానికైతే veg pulao with bagara rice, sorry bagara baingan ready అయిపోయింది. ఏమనుకోవద్దు, మాటలు అటు ఇటు తడబడుతున్నాయని. చాలా డేస్ అయింది కదా పెద్ద వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి, కొంచెం తడబ తడబడుతున్నా అనమాట. అది మొత్తానికైతే లాస్ట్లో ఒక సర్ప్రైజ్ ఉంటుంది అని చెప్పాను కదా, అదేంటి అంటే నేనే అన్నాను సంక్రాంతికి ఎలాగో మేము రావట్లేదు కదా, సంక్రాంతి మూవీలో లాగా చక్కగా అరిటాకు భోజనం చేద్దామా అని. యాక్చువల్గా అంట్లు ఎక్కువ తోమేస్తోంది మా వల్ల, ఎక్కువ పడిపోతున్నాయి కదా, ఇస్తరాకుల్లో తినేద్దాంలే అన్నట్లు అరిటాకుల్లో తినేద్దామా మనము అన్న. అదంతసేపు జుజూబీ అని ఫట్మన్ మూడు అరిటాకులు కట్ చేసి తీసుకొచ్చి ఇచ్చేసారు వాళ్ళ హస్బెండ్. అంతే, మళ్ళీ మంచిగా ఫ్రెష్ అయిపోయి అందరం మళ్ళీ చక్కగా కూర్చొని పిల్లలందరూ తినేసాక వడ్డించుకొని మేము ఎంజాయ్ చేసామన్నమాట. ఈ కుక్కర్లో వండుకునే బ్యాచ్ కదా మేము మ్యాక్సిమమ్. ఇంత పెద్ద క్వాంటిటీలో నిజం చెప్పాలంటే ఎవ్వరం వండం డే టు డే లైఫ్లో. ఈ వాటర్ సరిపోతుందా, ఈ బియ్యం ఎంత పట్టు పట్టుకుంటుంది వాటర్, ఈ క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయన్నమాట మైండ్లో. అదే చూ చూసుకుంటూ ఉన్నాము. అండ్ నాకు కూడా చాలా విషయాలు తెలిసాయండి. నేనేదో నార్మల్ ర్యాండమ్గా అన్నీ చేసేస్తాను కానీ ఇట్లా పర్టికులర్గా ఒక బియ్యం పాత బియ్యం అయితే ఇంత వాటర్ పోయాలి, కొత్త బియ్యం అయితే ఇలా పోయాలి, ఇట్లా రకరకాల ఉంటాయని. అండ్ ఇక్కడైతే కుక్ అవుతోంది, మ్యాక్సిమం ఇంకా ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. మళ్ళీ దాని మీద వెయిట్ అదంతా పెట్టేసి దమ్ పెట్టేస్తుంది అనమాట. అక్కడ స్వీట్ సర్వ్ చేస్తోంది. ఫస్ట్ స్వీట్ పెడతాను ప్లేట్లో అని మాకు సర్వ్ చేశాక తను కూడా సర్వ్ చేసుకొని తిందనమాట. ఉల్లిపాయ, కాజు కత్లీ, బగారా బెంగన్ అండ్ వెజ్ పులావ్తో క్రిస్మస్ లంచ్ అయితే ఈ విధంగా కట్టెల పొయ్యి మీద స్వహస్తాలతో వండుకుని మేము అందరం కలిసి ఎంజాయ్ చేసాము. సో యూజువల్గా మీరు ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ అయినప్పుడు ఏం చేస్తారు? యూజువల్గా అందరు అంతే కదండి, కలిసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి పాట్లక్ లాగా చేసుకుంటారు. మా ఇల్లు ఇక్కడ లేదు కదా పాట్లక్లా పట్టుకెళ్ళడానికి, అందుకని మేమే కుక్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా చెప్పాలి విశేషాలు. మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నట్లయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు అండ్ లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Already subscribe చేసుకుంటే పెట్టే తదుపరి వీడియోస్ కూడా ఇదే రెస్పాన్స్ అండ్ ఆదరణ ఇవ్వాలని రిక్వెస్ట్ అండ్ ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you thank you so much for watching. See you in another video. Bye.